హలో అండి, ఎలా ఉన్నారు? నా పేరు Sandhya. Welcome to my channel Sandhyavinay681vlogs. మీరు నా ఛానల్ని ముందుగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఢిల్లీలో ఉంటాం. ఇంకా పిల్లల్ని తీసుకొని ఈవినింగ్ టైం అయితే అలా బయటికి వెళ్ళాము. ఇక్కడ మాకు దగ్గరలోనే టెంపుల్ ఉంటుంది, మంగల్పూర్ మహాదేవ్ అనే టెంపుల్. ఇక్కడికైతే వెళ్ళాము పిల్లలతో కలిసి. ఇది ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉంటుంది, అందుకే కంటిన్యూస్గా ఫ్లైట్స్ వెళ్తూనే ఉన్నాయి. ఒక 1 మినిట్కి ఒకటి, 1 మినిట్కి ఒకటి అలా వెళ్తూనే ఉంది. ఇక్కడైతే లోపల షాప్ కూడా ఉంది, దేవుని విగ్రహాలు అలాంటివి కొనుక్కోవడానికి. ఇంకా ఇక్కడ పూజలు చేసే వాళ్ళు కూడా పూజలు చేసుకుంటారు. వచ్చి పిల్లలతో కలిసి అలా టైం స్పెండ్ చేయడానికి కూడా వస్తారు. ఇదైతే టెంపుల్ వ్యూ. ఇంకా ఇక్కడ శివపార్వతుల విగ్రహాలు, కృష్ణునివి చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా టైమింగ్ కూడా మార్నింగ్ 9 నుంచి నైట్ 10 వరకు అయితే ఇది ఓపెన్ ఉంటుంది. ఇందులోకి ఫుడ్ కూడా అలా ఉంది, లోపలికి తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ చాలా బాగుంది, గార్డెన్ తోటి ఫుల్ ఏరియా అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలా అయితే గార్డెన్లో కూర్చొని కాసేపు అయితే టైం స్పెండ్ చేసాం పిల్లలతో కలిసి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజు. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళాం, మార్నింగ్ టైంలో చాలా ఎండగా ఉంటుంది. ఇంకా అప్పటికే నైట్ అయితే అయింది. నైట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది, లైటింగ్ తోటి సెట్టింగ్స్ మొత్తం. అందుకే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. మార్నింగ్ టైంలో ఎలా ఉంటుందో, నైట్ టైం లైట్ వేసాక ఎలాగా ఉంటుందని అందుకే కొంచెం లేట్గా వెళ్ళాము, 5 o'clock అప్పుడు. అందుకే రెండు వ్యూలు అయితే చూస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంది. ఇంకా ఆ టెంపుల్ అయితే అలా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇదైతే హైవే. ఇంకా ఇక్కడ చాలా దగ్గరగా ఉంటుంది, కానీ రావడానికి మాత్రం చాలా టైం పడుతుంది. ఇదంతా VIP route, airport route కదా. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఈ ఎయిర్పోర్ట్ రూట్ చూస్తుంటే అయితే ఒక ఫారెన్ లెవెల్ ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా నీట్గా స్టాచ్యూస్తో, రోబోస్తో ఎంత బాగుందంటే ఒకసారైనా వెళ్ళి చూడాలి ఆ ప్లేసు అలా అనిపించింది మొత్తం. ఇంకా మా బాబు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాడు, అరుస్తూనే. అటు సైడ్ రోడ్డు అటువైపులా ఇటువైపులా మంచి మంచి వ్యూ తోటి చాలా అంటే చాలా బాగుంది. అప్పుడు నైట్ అయింది, అందుకే ఎక్కువ ట్రాఫిక్ అయితే లేకుండే. ఇది ఎయిర్పోర్ట్ కదా, ఆ జనాలు మాత్రం కనిపిస్తూనే ఉన్నారు. లైట్ సెట్టింగ్ తోటి ఎప్పటి లైట్లు అయితే వేస్తూనే ఉంటారు ఇక్కడ. చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే. దగ్గర ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా ఇదైతే మన నేషనల్ ఫ్లాగ్ ఎక్కడికక్కడ అయితే ఉంది. Thank you so much.